అమెజాన్ అడవి ఇది ప్రపంచంలోనే అతి పెద్ద అడవి. ఈ విస్తారమైన అడవి నడిబొడ్డులో మిమ్మల్ని వదిలేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. అక్కడి నుంచి బయటపడడానికే దాదాపు 472 రోజులు పట్టొచ్చు. అడుగు ముందుకు పెట్టిన ప్రతిసారి భారీ చెట్లు, దట్టమైన పొదలు మీ దారిని అడ్డుకుంటాయి. మార్గమే కనిపించనప్పుడు అలాంటి అడవిని దాటడం ఎంత కష్టమో ఊహించుకోండి. ఈ అడవిలో జంతువు పెద్దదా చిన్నదా అనేది తేడా లేకుండా వాటి లక్ష్యం మాత్రం ఒక్కటే, మిమ్మల్ని చంపి తమ పొట్ట నింపుకోవడం. ఎప్పుడు ఎక్కడి నుండి ఏ ప్రమాదం వస్తుందో ఊహించలేం. చెట్లు కొమ్మపై నుంచి ఒక భారీ అనకొండ పడి మిమ్మల్ని చుట్టేసే ప్రమాదం ఉంది. పొదల వెనక దాక్కున్న ఒక చిరుతపులి ఒక్కసారిగా ఎగబడొచ్చు, లేదా నదిలోని పిరానాలు గుంపులు గుంపులుగా వచ్చి మిమ్మల్ని పీక్కు తినొచ్చు. ఇదే అమెజాన్ అడవి. ఇక్కడ ఒక్క చిన్న పొరపాటు కూడా మీ ప్రాణాన్ని గాలిలో కలిపేస్తుంది. అమెజాన్ అడవి విస్తీర్ణం దాదాపు 55 లక్షల చదరపు కిలోమీటర్లు. ఇది ఎంత పెద్దదో తెలిపేందుకు కొన్ని ఉదాహరణలు చూద్దాం. పాకిస్తాన్ వంటి 7 దేశాలు ఈ ఒక్క అడవిలో ఇమిడిపోతాయి. లేదా భారతదేశం వంటి 2 పెద్ద దేశాలు సైతం సులభంగా ఇందులో సరిపోతాయి. ఇంకా దుబాయ్ నగర పరిమాణం ఉన్న భూభాగాన్ని 157 సార్లు ఉంచినా కూడా ఈ అడవి నిండదు. ఈ ఉదాహరణలతో ఈ అడవి పరిమాణం ఎంత విశాలమైందో స్పష్టంగా తెలుస్తుంది. ఈ అడవి 9 దేశాల్లో వ్యాపించి ఉంది. Brazil, Peru, Colombia, Venezuela, Ecuador, Bolivia, Guyana, Suriname మరియు ఫ్రెంచ్. ఇది మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. ఈ అడవి మనం శ్వాసించే ఆక్సిజన్లో 20% అందిస్తుంది. అంటే మనం శ్వాసించే ప్రతి 5 శ్వాసల్లో ఒకటి ఈ అడవి నుంచే వస్తుందన్నమాట. ఈ అడవిలో దాదాపు 390 బిలియన్ల చెట్లు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. అంటే ప్రపంచంలోని చెట్లలో 16% ఇక్కడే ఉన్నాయి. ఒకవేళ మీరు ఈ అడవి చుట్టూ ఒక్క చుట్టూ వేసి రావాలి అంటే సుమారుగా 9500 కిలోమీటర్ల దూరం ప్రయాణించవలసి ఉంటుంది. ఇది భారతదేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు వెళ్ళి తిరిగి రావడం లాంటిది. ఈ అడవిని అమెజాన్ వర్షారణ్యం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ సంవత్సరం పొడవునా దాదాపు ప్రతిరోజు, ప్రతి వారం వర్షం పడుతూనే ఉంటుంది. ఎక్కువ వర్షపాతం వల్లే ఇక్కడ చెట్లు ఎంతో దట్టంగా, చాలా దృఢంగా, శక్తివంతంగా పెరుగుతాయి. అమెజాన్ అడవిలో వేల సంవత్సరాలుగా ఆధిపత్యం చెలాయిస్తున్న అనేక జీవులు ఉన్నాయి. వీటిలో జాగ్వార్ ఒకటి. ఇది ఆ అడవి యొక్క ఆహార శృంఖలంలో అగ్రస్థానంలో ఉంది. అలాగే రంగురంగుల మకా పక్షులు, వింత కీటకాలు మరియు ఇక్కడ మాత్రమే కనిపించే మొక్కలు ఈ అడవి యొక్క ప్రత్యేకత. అడవి అంటే కేవలం అడవి మాత్రమే కాదు, ఇది ఒక గాఢమైన అద్భుతం. ఇక్కడ వర్షం పడినప్పుడు నీరు చెట్ల గుండా దాదాపు 10 నిమిషాల పాటు జారుతూ భూమిని చేరుకుంటుంది. ఈ దట్టమైన చెట్ల కారణంగా పగటిపూట కూడా చిమ్మ చీకటిగా ఉంటుంది. కాకులు దూరని కారడవి అంటారు కదా, అలా ఈ అడవి అనేక అరుదైన జీవులకు నిలయం. ఇక్కడ 40,000 రకాల మొక్కలు, 1300 రకాల అరుదైన పక్షులు, 2200 రకాల చేపలు, 272 రకాల క్షీరదాలు, 380 రకాల వింత జంతువులు ఉన్నాయి.
ఈ జీవులు ప్రపంచంలో ఎక్కడా కనిపించవు, కేవలం అమెజాన్లో తప్ప. ఇక్కడ కీటకాల గురించి చెప్పాలంటే 25 లక్షల రకాల కీటకాలున్నాయి. వీటిలో చాలా విషపూరితమైనవి కూడా ఉన్నాయి. ఈ అడవి బయట నుంచి చాలా అందంగా కనిపిస్తుంది, కానీ లోపల అనేక ప్రమాదాలు పొంచి ఉంటాయి. చిన్న కీటకం కూడా గొప్ప విషాన్ని కలిగి ఉంటుంది. అమెజాన్ అడవిలో మొదటి ప్రమాదకరమైన జీవి గ్రీన్ అనకొండ. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద పాము. దాదాపుగా 30 అడుగుల పొడవు మరియు 250 కిలోల బరువు ఉంటుంది. ఇది విషపూరితం కాదు, కానీ తన బలమైన శరీరంతో పెద్ద జంతువులను చుట్టుకుని ఎముకలను చిట్లించి ఇట్టే మింగేయగలదు. అయితే ఇక్కడ కోబ్రా, పైథాన్ వంటి వేలాది ప్రమాదకరమైన పాముల జాతులు కూడా నివసిస్తున్నాయి. ఇక అమెజాన్లో మరో ప్రమాదం బుల్లెట్ యాంట్. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద చీమ. సుమారుగా 4 సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. దీని కాటు చాలా బాధాకరం. ఈ నొప్పి ఒక బుల్లెట్ కాల్లోకి దూసుకువెళ్తే ఎలా ఉంటుందో అంతకంటే ఘోరంగా ఉంటుంది. ఈ చీమ కాటు వల్ల వచ్చే నొప్పి అత్యంత తీవ్రం. ఒక రకంగా చెప్పాలంటే ఆ నొప్పి బదులు చస్తే మేలు అనుకోవచ్చు, అంత బాధాకరం. ఈ అడవిలో ఇంకొకటి అమెజాన్ నది. ప్రపంచంలోనే రెండవ అతి పెద్ద పొడవైన నది. దాని మొత్తం పొడవు 6,840 కిలోమీటర్లు. ఇది దాదాపు 329 అడుగుల లోతు వరకు ఉంటుంది. కానీ దీని నిజమైన గొప్పతనం దాని నీటి ప్రవాహంలోనే ఉంది. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద నది. సెకండుకు 219,000 ఘనమీటర్ల నీటిని మోస్తుంది. ఈ నీటి పరిమాణాన్ని ఊహించడానికి ప్రపంచంలోనే అతి పెద్ద ఈత కొలను ఈ యొక్క నీటి ప్రవాహం కేవలం ఒక్క సెకండులోనే నింపేస్తుంది. అంటే కన్ను మూసి తెరిచే లోపు ఒక్క భారీ కొలను నీటితో నిండుతుంది. అమెజాన్ నది నుంచి వచ్చే నీరు అట్లాంటిక్ మహాసముద్రంలో కలుస్తుంది. ఇది ఎంత శక్తివంతమైనది అంటే ప్రపంచంలోని టాప్ 14 నదులు దీంట్లో కలిసినా అవి అమెజాన్ యొక్క ప్రవాహాన్ని సమానం చేయలేవు. అమెజాన్ అడవిలో పడే వర్షమంతా ఈ నది ద్వారా సముద్రంలోకి చేరుతుంది. అమెజాన్ నది కేవలం నీటి గురించి మాత్రమే కాదు, ఇది అరుదైన జీవులకు కూడా ఆశ్రయం. వాటిలో ముఖ్యమైనది గులాబీ నది డాల్ఫిన్. ఈ డాల్ఫిన్లు తమ ప్రత్యేకమైన గులాబీ రంగుతో నది యొక్క గందరగోళ నీటిలో అద్భుతంగా సంచరిస్తాయి. అంతేకాకుండా ఈ నదిలో వేల సంఖ్యలో భయంకరమైన మొసళ్ళు కూడా నివసిస్తాయి. ఇవి తమ ఆకలి తీర్చుకోవడానికి ఏ హద్దు దాటడానికైనా సిద్ధంగా ఉంటాయి. ఈ గులాబీ నది డాల్ఫిన్ 9 అడుగుల పొడవు మరియు 200 కిలోల బరువు వరకు ఉంటుంది. ఇతర డాల్ఫిన్ల కంటే ఇవి ఎక్కువ తెలివైనవి మరియు వేగవంతమైనవి. ఎందుకంటే వీటి మెదడు పరిమాణం చాలా పెద్దగా ఉంటుంది. సాధారణంగా డాల్ఫిన్లు మానవులతో స్నేహపూర్వకంగా ఉంటాయి. కానీ గులాబీ నది డాల్ఫిన్లు కొన్నిసార్లు దూకుడుగా మారి మానవులపై దాడి కూడా చేయొచ్చు. అయినప్పటికీ ఇవి అమెజాన్ నది యొక్క అత్యంత ఆకర్షణీయమైన జీవుల్లో ఒకటిగా నిలుస్తున్నాయి. అమెజాన్ నదిలో మరో ఆశ్చర్యకరమైన జీవి ఎలక్ట్రిక్ ఈల్.
ఈ చేప 860 వోల్ట్ల వరకు విద్యుత్ని ఉత్పత్తి చేయగలదు. ఈ విద్యుత్ను తన రక్షణ కోసం మరియు వేటాడేందుకు ఉపయోగిస్తుంది. ఈ షాక్ చిన్న జీవులను స్తంభింపజేస్తుంది. పెద్ద జంతువులను కూడా ప్రమాదాన్ని కలిగించవచ్చు. అమెజాన్ నదిలో ఎలక్ట్రిక్ ఈల్స్ వల్ల మానవులు విద్యుత్ షాక్కు గురైన సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే ఈ షాక్ సాధారణంగా ప్రాణాంతకం కాదు, కానీ ఒక వ్యక్తి యొక్క నాడీ వ్యవస్థను తాత్కాలికంగా దెబ్బతీస్తుంది. ఇప్పుడు ఒక సాధారణ మనిషి కథను వినండి. మార్టిన్ స్టెల్ ఒక మారథాన్ ఈతగాడు. మొత్తం అమెజాన్ నదిని ఈత కొట్టి దాటాడు. అది 6840 కిలోమీటర్ల దూరం. ఈ నదిలో భారీ మొసళ్ళు, ఎలక్ట్రిక్ ఈల్స్ మరియు అనకొండలు ఉన్నప్పటికీ అతడు ఈ సాహసాన్ని కేవలం 66 రోజుల్లోనే పూర్తి చేశాడు. మార్టిన్ తన ప్రయాణంలో అనేక సవాళ్లను ఎదుర్కొన్నాడు. కానీ జాగ్రత్తగా ప్లాన్ చేసి ఒక బృందం సహాయంతో ఈ ప్రమాదాలను నివారించాడు. ఈ సాహసం మానవ స్థైర్యానికి ఒక గొప్ప ఉదాహరణ. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన రికార్డుల్లో ఒకటి కూడా. అతను ప్రతిరోజు 10 గంటల పాటు ఈత కొట్టేవాడు మరియు మిగిలిన సమయంలో విశ్రాంతి తీసుకునేవాడు. అమెజాన్ నదిలో అనేక ప్రమాదాలున్నాయి. అనకొండలు, మొసళ్ళు, ఎలక్ట్రిక్ ఈల్స్ ఇవే కాకుండా శాస్త్రవేత్తలకు అంతు చిక్కని ఇంకా పెద్ద జీవి ఒకటి అక్కడ దాక్కుని ఉంది. పెరు దేశంలోని అమెజాన్ అడవిలో ఒక నది ఉంది. దానిలోని నీటి ఉష్ణోగ్రత 90 డిగ్రీల నుంచి 100 డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. ఈ నది ఎందుకు ఇలా మరుగుతుందో ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు. అమెజాన్ అడవిలో సుమారు 600 తెగలు నివసిస్తున్నాయి. ఈ ప్రజలు అడవిలోని జంతువులను వేటాడి తమ సంస్కృతి మరియు సంప్రదాయాల్లో అక్కడే తమ జీవనాన్ని గడుపుతారు. వీరికి ఇప్పటికీ ఆధునిక ప్రపంచంతో సంబంధాలు లేవు. కానీ ఈ అడవిలో మరో ఆశ్చర్యకరమైన రహస్యం దాగి ఉంది. అవే జియోగ్లిప్స్. జియోగ్లిప్స్ అంటే భూమిపై ఉన్న పెద్ద రేఖాగణిత ఆకారాలు లేదా నిగూఢ గుర్తులు. ఇవి ఎంత పెద్దవి అంటే కొన్ని 15 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్నాయి. ఉపగ్రహ చిత్రాల ద్వారా చూసినప్పుడు ఈ జియోగ్లిప్స్ స్పష్టంగా కనిపిస్తాయి. అమెజాన్ అడవిలో ఇలాంటివి 300 కంటే ఎక్కువే ఉన్నాయి. ఈ వింతైన గుర్తులు ఎందుకు ఉన్నాయి? వీటిని ఎవరు సృష్టించారు? ఏ ఉద్దేశంతో ఇవి తయారు చేయబడ్డాయి? ఈ ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానం లేదు. ఇవి ఇప్పటికి కూడా ఒక రహస్యంగానే మిగిలిపోయాయి. ఇక ఈ జియోగ్లిప్స్ గురించి మీరు మరింత తెలుసుకోవాలనుకుంటే కామెంట్లో అవును అని టైప్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకోసం వాటి గురించే చెప్తాను. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.